Telecom Regulatory Authority of India CAG సభ్యులు శారదా పర్యవేక్షణలో పుట్టపర్తి పట్టణంలోని డిఆర్డీఏ కార్యాలయం నందు టెలికాం వినియోగదారుల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిఆర్డీఏ పిడి నర్సయ్య, రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమాఖ్య ప్రధాన కార్యదర్శి సురేష్ కుమార్, జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు గంగా అనుష రోజా హాజరయ్యారు. ఈ సమావేశంలో వినియోగదారులు, టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు, ఎన్జీఓలు, మహిళలు దాదాపు 108 మంది పాల్గొని వినియోగదారుల సమస్యలకు పరిష్కార మార్గాలను టెలికాం అధికారులు దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా అనవసరమైన కాల్స్ వల్ల మహిళా వినియోగదారులు ఇబ్బందులు పడుతున్నట్లు ట్రాయ్ గుర్తించింది. అటువంటి కాల్స్ రాకుండా చేయడం కోసం వినియోగదారులు 1909 నెంబర్కు కాల్ చేసి ఆ నెంబర్ను 2 సంవత్సరాల వరకు బ్లాక్ చేయవచ్చు అని చెప్పారు. అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గంలో ఎటువంటి సిగ్నల్స్ అందని 5 గ్రామాల్లో బిఎస్ఎన్ఎల్ కొత్త టవర్లు ఏర్పాటు చేస్తున్నట్లు ఎస్డీఈ క్రాంతి కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్పందన సోషల్ సర్వీస్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రసాద్, ఉపాధ్యక్షులు Harikrishna, treasurer Shiva, EC member Lakshmi, BSNL DE Prithvi Prasad, JTO Veerabhadra తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వాళ్ళు ఏం చేసినారంటే 1997లో ఈ ట్రాయ్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దీని నుంచి వినియోగదారుల హక్కుల ఫారంని ఒకటి ఏర్పాటు చేసినారు. దీనివల్ల ఏమంటే జియో కానీ, ఎయిర్టెల్ కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ ఎనీ నెట్వర్క్స్ ఏమైనా సమస్యలు ఉంటే ఈ సిఏజీ అనేసి మమ్మల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా నెంబర్ మీకు ఆల్రెడీ నేను డిస్ట్రిబ్యూట్ చేసినాను. దాంట్లో ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీ సమస్యలు ఏదైనా ఉంటే అక్కడ ప్రాబ్లం క్రియేట్ చేస్తే మేము 24 అవర్స్లో దానికి సంబంధించిన అధికారులకు చెప్పి మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం జరుగుతుంది.
రండి. ప్రభుత్వ రంగ సేవలన్నీ కూడా ఎప్పుడు కష్టకాలంలోనే అందుతాయండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ దేశంలో ఫోనే లేనప్పుడు మనం వేరే వాళ్ళ ఇంటి దగ్గర పోయి వెయిట్ చేసి మాట్లాడినన్ని కూడా బిఎస్ఎన్ఎల్. తర్వాత ప్రైవేట్ స్కూల్ లేనప్పుడు మన వాళ్ళు పెద్దవాళ్ళు చదువుకున్న బడులన్నీ కూడా ప్రభుత్వము, లేకుంటే ఏదో అవి సర్కారు బడి, లేకుంటే క్రిస్టియన్ మిషనరీస్ ఏర్పాటు చేసిన బడులు దానికి రాకముందంతా కూడా చదువుకున్నాం. తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ మన కష్టాలు వస్తున్నాయి. ఇప్పుడు కూడా టెలికాం వినియోగంలో కష్టాలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ బిఎస్ఎన్ఎల్ వస్తుంది నాకు తెలిసినంత వరకు. విన్నపం ఏమంటే బిఎస్ఎన్ఎల్ వారికి సేవలు అందించడంలో మనము విఫలమైనప్పుడు మిగతా వాళ్ళు దాన్ని అందుకుంటారు అనేది నా కాన్సెప్ట్. కాబట్టి ఆ సేవలు మనం ఎక్కువ సౌకర్యాలు కల్పిస్తే అక్కడికే వస్తారు. ఇప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు ఇవన్నీ కూడా మీ ఇక్కడ వచ్చినటువంటి అభిప్రాయాల్ని మీరు గవర్నమెంట్ లెవెల్లో తీసుకోపోగలిగితే అది ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయము.
పేరు ఎం క్రాంతి కుమార్ అండి. నేను పుట్టపర్తి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో సబ్ డివిజనల్ ఇంజనీర్గా నియమితులయ్యాను. రీసెంట్గానే ఒక 1 మంత్ కూడా అవ్వలేదు ఇక్కడ నేను ఛార్జ్ తీసుకుని. ముఖ్యంగా ఈ పుట్టపర్తి జిల్లాలో బిఎస్ఎన్ఎల్ సేవల గురించి, ఇంకా రాబోయే సేవల గురించి నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. పుట్టపర్తి జిల్లాలో బిఎస్ఎన్ఎల్ 2G సేవలు సుమారు 135 2G towers ఉన్నాయండి, సెల్ టవర్స్ ఉన్నాయి. 101 3G towers work చేస్తూ ఉన్నాయన్నమాట ప్రస్తుతము. మనకు అయితే మన సెంట్రల్ గవర్నమెంట్ ఇండియా వైడ్ ఎక్కడెక్కడైతే 4G signal రాదు అంటే ఏ ఏ ఏరియాస్లో అయితే ఏ ప్రైవేట్ ఆపరేటర్ అయినా సరే లేకపోతే బిఎస్ఎన్ఎల్ అయినా సరే 4G signal ఎక్కడైతే ఉండదో అక్కడంతా కంప్లీట్గా ఇండియా మొత్తం 4G అన్ని చోట్ల అందాలనే ఉద్దేశంతో 4G saturation project అని ఒక ప్రాజెక్ట్ని తీసుకోవడం జరిగింది. అది దేశం మొత్తంగా దాన్ని అమలు చేయడం జరుగుతూ వచ్చిందనమాట. దానిలో భాగంగా మన పుట్టపర్తికి సుమారు 16 చోట్ల 4G towers కొత్తవి రాబోతున్నాయండి. అంటే అక్కడ కనీసం సిగ్నల్ కూడా ఉండదు ఆ ప్లేసెస్. ఆ విధంగా ఇంకొక 3 నెలల లోపల ఆ టవర్స్ రేడియేషన్ అనేది కూడా కంప్లీట్ అయిపోవచ్చు. అంతేకాదు ముఖ్యమైన విషయం ఏమంటే మన పుట్టపర్తి ఈ ప్రశాంతి నిలయానికైతే ఈ సెప్టెంబర్ నెల చివరి లోపల 4G సేవలు పూర్తి స్థాయిలో మనకు అందుబాటులో ఉంటాయి. మన బిఎస్ఎన్ఎల్ యొక్క టారిఫ్స్ మీరు చూసారంటే వినియోగదారుడికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మరి పుట్టపర్తి జిల్లాలో బిఎస్ఎన్ఎల్ ఇప్పటికీ సుమారు 5070 FTTH connections ఇచ్చారండి. FTTH connections అంటే ఫైబర్ టు the home. మనకు ఎక్కువ స్పీడ్ అవసరం అవుతుంది, వీడియో కాల్ చేయాల్సి వస్తుంది, ఏమైనా కాన్ఫరెన్స్ అటెండ్ అవ్వాలి, అటువంటప్పుడు మొబైల్ డేటా సరిపోదు. అటువంటప్పుడు మనకు ఫైబర్ కనెక్షన్స్ ద్వారానే అది పాసిబుల్ అవుతుంది. ఒకప్పుడు మన ఇండియాలో ఒక 100 Mbps, 300 Mbps speed అంటే ఊహించలేని పరిస్థితుల్లో ఉండేది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా BSNL fibre to the home technology ద్వారా తన సేవల్ని విస్తరిస్తోంది. ఇంకా రాబో దినాల్లో మరింతగా రిమోట్ ఏరియాస్లో కూడా విస్తరించడానికి సిద్ధంగా ఉంది.
నా పేరు సురేష్ కుమార్, రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమాఖ్య ప్రధాన కార్యదర్శి అండి. నేను అయితే ముందుగా వినియోగదారులకు ఎటువంటి సేవలు అందాలి అనే దాని మీద ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ట్రాయ్ ఉంది. మీరు ప్రతినిత్యము సెల్ ఫోన్ వాడుతున్నారు. సెల్ ఫోన్కు అన్నోన్ మెసేజ్లు వస్తున్నాయి. అవన్నీ ట్రాయ్ నిబంధనలకు విరుద్ధం. దానికి ఏం చేయాలి? కొన్ని యాప్స్ ఉన్నాయి, అవన్నీ మీరు డిలీట్ చేసుకోవాలి. లేకపోతే అన్నోన్ మెసేజ్లు రావడము, దాన్ని క్లిక్ చేయడం వల్ల మీ బ్యాంక్ బ్యాలెన్స్, బ్యాంక్ డబ్బులు మొత్తం వెళ్ళిపోతాయి. అదే ట్రాయ్ కూడా ఏం చెప్తుంది, మాకు అన్నోన్ మెసేజ్లు కానీ అన్నోన్ నంబర్స్ నుంచి వస్తే మీరు మాకు సంబంధం లేదు, మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ వాటిని అటెండ్ చేయకూడదనే మీకు మెసేజ్లు కూడా పంపిస్తారు ట్రాయ్ నుంచి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.